ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మెయిన్ ఉద్దేశం. దాన్ని కంట్రోల్ చేయడానికి ఈరోజు మన స్థానిక M L A, young and dynamic M L A.
వదులుకో, మత్తు మందులకు దూరం, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Say no to drugs. Drugs ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో. మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం. Say no to drugs. మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం. డ్రగ్స్ ని వదులుకో. Say no to drugs. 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 దూరం, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో, డ్రగ్స్ ని వదులుకో. మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం. Say no to drugs. మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం, మత్తు మందులకు దూరం. డ్రగ్స్ ని వదులుకో.
ఈరోజు డ్రగ్స్ ఫ్రీ క్యాంపుకి ఈరోజు Kakinada Aditya college women's degree college వారు, అలాగే ఎన్ఎస్ఎస్ క్యాంప్ ద్వారా మీరు ఈరోజు ఆదివారం అయినప్పటికీ ఎంతో కమిట్మెంట్తో మీరు అందరూ వచ్చి డ్రగ్స్ వద్దు యువత మేలుకు అని మీరు ఎంతో మంచి స్లోగన్స్తో ఈరోజు ఈ డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ ఫ్రీ శ్రీకాకుళం చేసుకోవడానికి మీరందరూ బాధ్యత తీసుకున్నందుకు మీ అందరికీ ముందుగా అభినందిస్తూ, అలాగే కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, అలాగే ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ గారికి, ఇతర అధ్యాపక సిబ్బందికి, అలాగే నాతోటి వచ్చేసినటువంటి నాయకులకు అందరికి కూడా, మీడియా మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీకాకుళంలో కూడా యువత డ్రగ్స్ బారిన పడ్డం, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో మనకి ఏజెన్సీ ప్రాంతం సీతంపేట కానీ అరకు ఇవన్నీ దగ్గరున్నందువల్ల లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే ప్రతి బడ్డీ షాపులో కూడా ఈ గంజాయి దొరికి దొరికే పరిస్థితి. యువత ఎంతో మంది ఆ నేరాలకు గురయ్యి నేరస్తులయ్యి జైల్లో ఎంతో మంది కేసులు కూడా ఉన్న పరిస్థితి. సో దీనివల్ల యువత వారి భవిష్యత్తునే నాశనం చేసుకోవడమే కాకుండా సమాజాన్ని కూడా నాశనం చేస్తూ కుటుంబాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసి వాళ్ళ పేరెంట్స్ ఏదైతే కలలు కంటున్నారో వాళ్ళందరినీ అయోమయంలో నెట్టేసే పరిస్థితి. సో మనం ఈ రోజుతో ఇది ఎక్కడితో ఆపకుండా మీరు ఎప్పుడు కూడా నిరంతరం ఈ డ్రగ్స్ ఫ్రీ క్యాంప్ని మీరు ఎక్కడ కూడా మీకు దగ్గరలో ఏం తెలిసిన మీరు ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తే నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. మీరందరూ కూడా దీనికి సహకరించాలి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆదివారం అయినప్పటికి కూడా మీ అందరూ పొద్దున్నే వచ్చారు. నేను ఆల్రెడీ ఫైవ్ కే వాక్ చేశాను పొద్దున్నే, అక్కడ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ నుండి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చి day and night seven road junction day and night five K, మళ్ళీ ఇప్పుడు ఇది వన్ పాయింట్ ఫైవ్ కే అనుకుంటా. నాది ఈవేళ six point five K walk. <laughs> So చాలా సంతోషం. ఈ Kakinada Aditya degree college women's management వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ అన్న గారు చాలా కృత నిశ్చయంతో ఈ డ్రగ్స్ని అనగదొక్కాలి, మొత్తం ఈ డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా మనం చేయాలి అని, అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అంతా కంకణం కట్టుకుని ఉంది. కొన్ని దేశాలు మీరు స్టడీ చేసినట్టయితే విచ్చలవిడిగా డ్రగ్స్ ఉన్న దేశాలన్నీ కూడా ఈరోజు ఆర్థికంగా కానీ అన్ని రంగాల అభివృద్ధిలో కానీ వెనకబడి ఉన్నాయి. ఇంకోటి పంజాబ్, మీకు తెలుసు పంజాబ్ చాలా ముందున్న రాష్ట్రం. మనకి వ్యవసాయంలో లేటెస్ట్ ఎక్విప్మెంట్స్తో ఫారెన్ కూడా ఎక్స్పోర్ట్ చేసి మంచి ఉన్న, ఒకప్పుడు పంజాబ్ నెంబర్ వన్ స్థానంలో ఉన్న పంజాబ్ రాష్ట్రం ఈరోజు ఇలా పూర్తిగా లాస్ట్కి చేరిపోయిందంటే కారణం ఏంటంటే ఒక తరం, అంటే ట్వంటీ ఇయర్స్ పాటు ఒక తరం యువత పూర్తిగా మత్తు మందుకి అక్కడ బానిస అయిపోయారు. అక్కడ విచ్చలవిడిగా దొరికేది ఆ, ఆ, పంజాబ్లో. సో ఈ రోజు పంజాబ్ రాష్ట్రం చాలా వెనక్కి వెళ్ళిపోయింది. సో మనం అందుకే ముందే మేలుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ అన్న గారు కూడా అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, వారు కూడా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయాలని పిలుపునివ్వడం, దాంట్లో ముందుగా శ్రీకాకుళం పట్టణంలో కాకినాడ ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఉమెన్స్ వారు ముందుకు రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారికి అభినందిస్తూ స్టూడెంట్స్ అందరికి కూడా నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ.